హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్రెండ్స్ పిల్లలకైతే ఇంకా టిఫిన్ చేసేసి పంపించాను ఫ్రెండ్స్. ఇంకా స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నా పని ఏముంది అని అయితే ఈ వీడియోలో అయితే మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కసు ఊడ్చుకున్నాను ఫ్రెండ్స్ ఇల్లంతా. ఆ తర్వాత మంచిగా మాప్ అయితే పెట్టుకుందాం అనేసి మాప్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నేను పిల్లలకి టిఫిన్ చేసేసి వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కసు ఊడ్చుకొని అప్పుడు బండలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అప్పుడు టెన్ అట్లా అయింటుంది ఫ్రెండ్స్, నైన్ థర్టీ అలా అంతే. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే స్నానము, బండలు అనమాట. ఇవి రెండు పనులు అయిపోతాయి అవి. సో ఇక్కడైతే నేను మంచిగా శుభ్రంగా అయితే బండలు అయితే కడుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, నీట్గా మనం డే బై డే కనుక ఇలా ఇంటిని మాప్తో శుభ్రపరచుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే మెయింటైన్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఇల్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పెట్టుకుంటున్నాను మాపు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇల్లు కనుక రోజు కాకపోయినా డే బై డే కనుక మనం ఇల్లుని మంచిగా లైజాల్ వేసుకొని కూడా బాగా మాప్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా ప్లెజెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అస్సలు కసు ఊడ్చేసి బండలు కడిగినానంటే మా ఇల్లు లుక్కే మారిపోతుంది ఫ్రెండ్స్ ఇంట్లోనే మొత్తము. సో ఖచ్చితంగా అయితే నేను డే బై డే అయితే ఇలా ఇల్లు అయితే శుభ్రంగా మాప్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా ఉందన్నమాట హౌస్, హాల్ చాలా పెద్దగా ఉంది, బెడ్రూము, కిచెను, అక్కడ ముందు ఎంట్రన్స్ ఏరియా చూడండి, అక్కడ ముందు వరకు కడగాలన్నమాట ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే నేను మాప్ అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. నా వీడియోస్ మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మీకు మోటివేషన్గా ఉంటుంది, నచ్చుతుంది నా వీడియోస్ అయితే. ఒక ఇల్లాలిగా నేను చేసేటువంటి ప్రతిరోజు పనులు అయితే మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మొత్తానికి ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఒక లుక్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం వీడియోలో మీకోసం అయితే షూట్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా. పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో మార్నింగ్ టిఫిన్ అంతా అయిపోయేసింది. ఇప్పుడు మధ్యాహ్నానికైతే ప్రిపరేషన్ పిల్లల లంచ్కి మంచిగా పప్పు చారు ఫ్రెండ్స్, పప్పు చారు అయితే తయారు చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో బ్యాళ్ళు బాగా కడిగేసి కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని కొంచెం దాంట్లో ఆయిల్ వేసుకొని అయితే నేను అక్కడ ఉడికి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ ఒక నాలుగైదు విజిల్లు. అది అయిపోయిన తర్వాత బాగా మెదుపుకున్నాను పప్పుని. తర్వాత చింతపండు అయితే బాగా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఆ చింతపండుని మంచిగా బాగా కలిపి పిచ్చికి మొత్తానికి మంచిగా చింతపండు గుజ్జు రసాన్ని అయితే తీసి నేను ఆ పప్పులోకి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ మంచిగా పప్పు చారు అనమాట ఈరోజు. ఇంకా అందులోకి కావాల్సిన టమాటాలు, ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కోసి పెట్టుకొని తర్వాత ఇంకా అందులో వేసేసి ఉడికించుకున్నాం అనుకోండి, బాగా కారం పసుపు వేసేసి మంచిగా పప్పుచారు అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా పప్పుచారు చేసుకున్నాం అనుకోండి, అందులో నేను ఖచ్చితంగా పప్పుచారులో సాంబార్ పౌడర్ అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. సో కొంచెం సాంబార్ స్మెల్ వస్తుంది, అలాగే పప్పుచారు అనమాట. ఎందుకంటే సాంబార్ అంటే కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, మునక్కాయలు ఉంటాయి, అలా ఉంటాయి కదా. ఇందులో ఏముండవు అనమాట. పప్పుచారు అంటే ఓన్లీ ఉల్లిగడ్డలు బాగా వేసేసుకొని టమోటాలు వేసుకొని చింతపండు రసంతోనైతే మంచిగా ప్రిపరేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని మనం ఇంకా ఇడ్లీలోకి కూడా సాంబార్ లాగా సర్వ్ చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, చింతపండు రసం వేసిన తర్వాత మంచి కారం, పసుపు, ఉప్పు, సాల్ట్ అన్నీ కావాల్సినవి వేసేసి బాగా ఉడికి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా దాన్ని పప్పుచారు తర్వాత తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇంకా పప్పుచారులోకి కావాల్సిన అన్నం అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ బియ్యాన్ని బాగా చాటలో వేసేసుకొని చెరుక్కున్నాను. ఆ తర్వాత రైస్ కుక్కర్లో వేసేసుకొని ఒక టూ టైమ్స్ కడిగేసుకొని మంచిగా అన్నానికైతే పెట్టేస్తే ఇంకా అన్నం ప్రిపేర్ అయిపో అయిపోతుంది. పిల్లలకి మంచిగా ఈరోజు వచ్చేసి లంచ్ పప్పుచారు, వేడివేడిగా రైస్ అనమాట మధ్యాహ్నానికి. పొద్దున ఇంకేదో ఒక టిఫిన్ ఉంటుంది, నైట్ ఖచ్చితంగా మాకు ఏదో ఒక రోటీ అయితే కాయగూర రొట్టి, వెజిటేబుల్స్ ఏదైనా అలా తీసుకుంటాం ఫ్రెండ్స్. నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది, టిఫిను, లంచ్, డిన్నర్, రోటీ అనమాట. చూడండి పప్పుచారు ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. అక్కడ చూడండి కిచెన్ అంతా చిందరబందరంగా ఉండేదాన్ని మళ్ళీ అప్పుడు శుభ్రం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదంతా వీడియో అయితే నేను షూట్ చేయలేదు, కానీ ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో కదా. మళ్ళీ ఇంకా అక్కడ రైస్ కుక్కర్ అయితే మంచిగా ప్లగ్ పెట్టేసి బటన్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా రైస్ అయిపోతుంది. ఇక్కడ పప్పు చారు కూడా మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే ఇంకా పప్పు చారు కూడా ప్రిపరేషన్ అయిపోతుంది అనమాట. చూడండి కుకింగ్ అని పడింది అంటే రైస్ అయితే అవుతుందన్నమాట. ఇటుపక్క చూడండి నేను మంచిగా పప్పు చారులకి కావాల్సిన తాలింపు అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అస్సలు తాలింపు వేసిన తర్వాత పప్పు చారు ఇంకా డబుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వాటిలోకైతే ఎండు మిరపకాయలు అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను తాలింపుకి. సాంబార్ కానీ, ఇలా పప్పు చారు కానీ, ఏదైనా గోంగూర పప్పు కానీ, పాలకూర పప్పు కానీ ఇలా చేసుకునేటప్పుడు అందులో ఒట్టి మిరపకాయలు కానీ వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ అస్సలు. ఇక్కడ చూడండి ఆయిల్ హీట్ అయింది, మంచిగా అయితే ఆవాలు జీలకర్ర అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి చిటపటలాడుతుంది. ఇంకా ఆ ప్లేట్ అయితే అడ్డం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ చేతికి. ఇంకా కరివేపాకు కూడా వేసేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడైతే మంచిగా తాలింపు అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి పప్పుచారు రెడీ అనమాట మా ఇంట్లో. ఈరోజు మధ్యాహ్నానికి మా ఇంట్లో వేడి వేడి రైసు, పిల్లల కోసం మధ్యాహ్నానికి వేడి వేడి పప్పుచారు రెడీ. ఇంక ఇది మధ్యాహ్నానికి సరిపోతుంది, నైట్కి కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. సో నాకైతే ఇంక ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు కూడా టెన్షన్ ఉండదు, నైట్ వచ్చి మళ్ళీ ఏదైనా ప్రిపరేషన్ చేయాలా, లేకపోతే ఈవినింగే మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి లేసి ఒక వన్ అవర్లోనే ఏదైనా కర్రీ చేసేసి పెట్టేసి వెళ్ళిపోవాలా అని అయితే టెన్షన్ ఉండదు అనమాట. హ్యాపీగా పిల్లల్ని అయితే గ్రౌండ్కి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
తెలుసు కదా ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా గ్రౌండ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఇప్పుడు టైం ఎంత అయిందో చూపిస్తున్నాను. టెన్ ఫార్టీ అయింది ఫ్రెండ్స్. టెన్ ఫార్టీకి అంతా మంచిగా పప్పు చారు అన్నం అయితే రెడీ చేసేసాను. ఇంకా మా పాప వచ్చేసింది ఇంకా మధ్యాహ్నానికి ఇంటికి లంచ్ చేయడానికైతే. సో మంచిగా పప్పు చారు అన్నం. చూడండి ఉల్లిగడ్డలు కనిపిస్తున్నాయి కదా, ఉల్లిగడ్డలు, టమోటాలు, కరివేపాకు, మిరపకాయలు. చూడండి మా పాపకైతే తెచ్చిపెట్టాను ఫ్రెండ్స్, ఇవి వేసి తిన్నమ్మా అనేసి. తన బాటిల్ అయితే అక్కడ ఉంది. గ్లాసులో మంచిగా మా పాప అయితే వాటర్ నింపుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా పప్పుచారు అన్నం తినాలి. మళ్ళీ వేడి వేడి మమ్మీ అని రొటీన్ అనమాట తను ఎప్పుడు అనడం నన్ను. నేను కామనే అనమాట చెప్పడం, ఏం కాదులే అమ్మా చల్లారినాక తిను, ఒక two minutes three minutes wait చేయని. సో ఇక్కడ చూడండి వేడి వేడి పప్పుచారు అన్నం. మనకి పిల్లలకి ఇలా వేడివేడిగా మంచిగా ఫుడ్ తయారు చేసి పెట్టడం కన్నా ఇంకా హ్యాపీనెస్ ఏముంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనమాట. మంచిగా వంటలు చేసి పెట్టడం కానీ, ఇల్లు నీట్గా పెట్టుకోవడం కానీ, హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ. ఇది చూడండి friends, ఈ క్లిప్ అయితే చాలా ఇంపార్టెంట్.
G Pratika.
చిల్డ్రన్స్ డేకి అయితే మా పాప బెస్ట్ ర్యాంక్ కాంపిటీషన్లో అయితే ఫోర్త్ స్టాండర్డ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. తనకు అక్కడ ఒకటి సర్టిఫికేట్ ఇచ్చేసి ఒక చిన్న క్యారల్ బాక్స్ కూడా ఇచ్చారనమాట. అప్పుడు పేరెంట్స్ని కూడా స్కూల్కి అయితే పిలిచారు ఫ్రెండ్స్. చిల్ చిల్డ్రన్స్ డే రోజు అయితే నేను కూడా వెళ్ళాను అనమాట ఆఫ్టర్నూను. మా ఎదురుగా వాళ్ళ పిల్లలకైతే ప్రైజ్ ఇచ్చారు, నన్ను కూడా రమ్మన్నారు, నేను కూడా వెళ్ళి అలా ప్రైజ్ అయితే పట్టుకున్నాను. ఆ వీడియో అయితే తీయలేరు కానీ ఫొటోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మన పిల్లలు మనకి ఇలా ఆటల పోటీల్లో కానీ బెస్ట్ కా డ్రాయింగ్ కాంపిటీషన్లో కానీ ఏ దాంట్లో కూడా ప్రైజ్ తెచ్చినా చాలా హ్యాపీ కదా ఫ్రెండ్స్. పాప బాగా కూడా చదువుకుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా ఆయన అయితే అన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చాడు, జామకాయలు, అరటిపళ్ళు పిల్లల కోసం అనేసి. ఇక్కడ చూడండి ఈవినింగ్ అనమాట ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ మంచిగా వేడి వేడిగా బ్రూ కాఫీ, అందులోకి బ్రెడ్ కాంబినేషను తినేసి గ్రౌండ్కి వెళ్ళిపోదామని అయితే పిల్లలకి చెప్తున్నాను. సరే మమ్మీ అన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మంచిగా బ్రూ కాఫీ అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్, ఈవినింగ్ అనమాట. చూడండి పాలు ఎలా పొంగుతున్నాయి కదా, అలా బాగా ఒక రెండు మూడు సార్లు అలా పొంగనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా బ్రూలోకి అయితే పాలను కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ మంచిగా బ్రూ కాఫీ రెడీ అవుతుంది. ఇంక బ్రెడ్ పీసెస్ చూపించాను కదా, సో ఆ బ్రెడ్ అయితే ఇంకా ముగ్గురు తినేసి అయితే గ్రౌండ్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కాఫీ వేడి వేడి బ్రూ కాఫీ అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోదండి. నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా తినేసామన్నమాట. ఇంకా గ్రౌండ్కి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మంచిగా చూడండి మా బాబు మా పాప గ్రౌండ్లో అయితే ఇంకా వెళ్తూ ఉన్నారు.
చూడండి హాయ్ చెప్తా ఉందన్నమాట మా పాప. చాలా యాక్టివ్గా ఉంటుంది మా పాప, సన్నగా ఉన్నా కూడా బాగా ఎగురుతూ పరిగెత్తుతూ హ్యాపీగా అనమాట. వాళ్ళ అన్నయ్యని ఎక్కడ ఉండనీదు ఫ్రెండ్స్, పొందునీదు అనమాట. ఇంట్లో ఏది చేసినా అది తప్పు ఇది తప్పు, నువ్వు ఏది చేయవు సరిగ్గా చేయవు, మమ్మీ చెప్పిన మాట వినదని ఒక పెద్ద అమ్మాయిలాగా అయితే స్పీచ్ ఇస్తుందనమాట వాళ్ళ అన్నయ్యకి. నీకు భలే తెలుసులే అనేసి అయితే మా బాబు అంటుంటాడు అనమాట. ఇక్కడ నేను ఫ్రెండ్స్ చూడండి, మా పాప నేను ఇంకా మా బాబు అందరు చూడండి గ్రౌండ్లో ఎలా వచ్చారో. చాలామంది రోజు ఈవినింగ్ ఎంత చక్కగా గ్రౌండ్కి వచ్చేసి వాకింగ్ చేసుకుంటారు, జాగింగ్ చేసుకుంటారు, హెల్త్ పైన చాలా కేర్ తీసుకుంటారు ఫ్రెండ్స్ చాలా అందరు ప్రజలైతే. కాబట్టి మనం కూడా మన హెల్త్ పట్ల చాలా జాగ్రత్త ఉండాలి. సో పిల్లలతో పాటు నేను కూడా అయితే మంచిగా గ్రౌండ్కి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళకి స్కేట్లు కట్టేసి ఇంకా నేను ఇంకా అక్కడ కూర్చుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఏవేవి అవి ఏవైనా ఊడిపోయినా స్కేట్లు మళ్ళీ కట్టడం అలా ఉంటుందన్నమాట నాది రోజు. చూడండి ఇక్కడ నేను మా పాప అయితే అక్కడ స్కేట్ స్కేట్ గ్రౌండ్ ఫ్రెండ్ ఎదురుగా అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఇంక ఇదంతా చూసుకునేసరికి సెవెన్ అట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా సెవెన్కే మళ్ళీ ఇంటి నుంచి ఇంటికైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ ఎదురుగా కనిపిస్తుంది అదే స్కేట్ అనమాట. చూడండి మా పాప మా బాబు ఫస్ట్ వామప్ చేయాలి కాబట్టి రన్నింగ్ ఒక టూ ల్యాప్స్ కొట్టండి రా అంటే ఇంకా మా బాబు వన్ ల్యాప్ కొట్టాడు, మా పాప కూడా వన్నే కొట్టింది. మా బాబు ఫాస్ట్ పోయేసరికి మా పాప కాదు కాబట్టి నిలబడిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా నాకు ఇష్టం లేదు అనేసి అనమాట. చూడండి ఇక్కడైతే నేను చక్కగా పరిగెత్తుతున్నాడు మా బాబు. చూడండి ఫ్రెండ్స్, నేర్చుకునే పిల్లలు ఎంత చక్కగా నేర్చుకుంటున్నారు స్కేటింగ్ ఇలా అనమాట ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పాప స్కేటింగ్ చేస్తుంది. స్కేట్ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కంఫర్టబుల్గా ఉండి ఇంకా ఫాస్ట్గా మూవ్ అవుతారనమాట. లేదనుకోండి మామూలు డ్రెస్ వేసుకుంటే అంత అడ్డంగా ఉంటుందన్నమాట. చూడండి మా పాప అయితే ఎంత బాగా చేసిందో. ఇంక ఇక్కడ ఇంకా నైట్ అయితే ఇంక వెళ్ళేటప్పుడే మనం బట్టలు వేసేసి పోయాం కాబట్టి వచ్చేసరికి బట్టలు అన్నీ ఉతికేసింది మిషన్. బట్టలు ఆరేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నైటు ఇంక ఇక్కడితో నా పని అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అన్నీ ఆరపెట్టేసి భోంచేసిన తర్వాత వచ్చి కింద ఆరేస్తున్నాను ఫ్రెండ్స్. ఎయిట్ థర్టీ నైన్ అలా అయిందనమాట టైము. సో బట్టలు అయితే ఆరేసి ఇంక పైకి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బట్టలు అన్నీ ఆరేస్తున్నాను అనమాట. ఇక్కడితో నా పని అయితే కంప్లీట్ ఫ్రెండ్స్. అన్నీ ఆరబెడుతున్నాను అనమాట ఒక్కొక్కటిగా బట్టలు. ఇంకా నైట్ మార్నింగ్ అంతా ఆరిపోతాయి అనమాట శుభ్రంగా బాగా బట్టలు. ఇది ఫ్రెండ్స్ నా డైలీ రొటీన్ వచ్చేసి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని బట్టలు ఆరబెట్టేసి పైకి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఉంటా friends, bye friends, bye bye.